సిద్ధు తులసి ఇద్దరూ కూడా జోడీ నెంబర్ వన్ పోటీలకి హాజరవుతూ ఉంటారు. అప్పుడే జాను జైతో, జై సార్ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి జై సార్, కాదనకూడదు అని చెప్పటంతో జాను నువ్వేం అడిగినా చేస్తాను, చెప్పు జాను నీకేం కావాలో అని జై అడుగుతూ ఉంటారు. మా అక్క తులసి సిద్ధు గారులని మనం దగ్గర చేయాలి సార్, అదిగో ఆ జోడీ నెంబర్ వన్ పోటీల్లో వాళ్ళిద్దరూ పాల్గొని వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు దగ్గరయ్యేలా చేయాలి సార్, ఇందుకు మీరు నాకు హెల్ప్ చేయాలి, మనం రకరకాలుగా చేసేసి వాళ్ళిద్దరూ ఒక్కటయ్యేలా చేద్దాం సార్ అని జాను బతిమలాడటంతో జాను నీకోసం నేను ఏమైనా చేస్తాను, ఓకే జాను అలాగేనని జై అంటాడు. ఇక తులసి మంచి శారీ కట్టుకొని పువ్వుల ప్లేట్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. సిద్ధు అయితే తులసి అందానికి ఫిదా అయిపోయి అలాగే కండ్లార్పకుండా చూస్తూ ఉంటాడు. అలా ఇద్దరు వెళ్తూ వెళ్తూ ఒకరికి ఒకరు డాష్ ఇచ్చుకుంటారు. తులసి చేతిలో ఉన్న పువ్వులన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. అలా వాళ్ళ మీద పువ్వులు పడుతూ ఉంటే కింద పడుతున్న తులసిని కింద పడిపోకుండా సిద్ధు పట్టుకొని కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. దూరం నుంచి చూస్తున్న జాను చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇలాగే వాళ్ళిద్దరూ దగ్గర కావాలి, ఇంకా ఇంకా చేయాలి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న మా అక్కకి సిద్ధు గారిపై ఉన్న కోపాన్ని పోగొట్టాలి అని జాను అనుకుంటూ ఉంటుంది. జోడీ నెంబర్ వన్ పాల్గొనున్న సిద్ధు తులసిలు జాను ద్వారా దగ్గరైపోతారా, ఆ పోటీల్లో వాళ్ళే గెలుస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.